చరణ్ టీవీకి స్వాగతం. మామూళ్ల వేటలో సంగారెడ్డి AC స్క్వాడ్. కళ్ళు దుకాణదారులను పీడిస్తున్న ఎక్సైజ్ అధికారులు. ఎన్నికల వేళ ఉమ్మడి జిల్లాలో తిరుగుతూ లక్షలు వసూలు చేస్తున్న సంగారెడ్డి AC స్క్వాడ్ బృందం. శనివారం ఒక్క రోజులోనే నర్సాపూర్, తూప్రాన్, మెదక్ డివిజన్లలోని మానేపల్లి, మంగళపర్తి, వెల్దుర్తి, కుక్కునూరు, శివంపేట తదితర ప్రాంతాలలో తిరుగుతూ భారీ మొత్తంలో డబ్బులు దండుకున్నారు. ఏసీ స్క్వాడ్ టీములో ముగ్గురు సీఐలు, ఇద్దరు ఎస్ఐలు, నలుగురు హెడ్ కానిస్టేబుళ్లు, 9 మంది కానిస్టేబుళ్లు ఉమ్మడి మెదక్, సిద్దిపేట, సంగారెడ్డి జిల్లాలోని గౌడ కులస్తులను టార్గెట్ చేస్తూ లక్షలు మిక్కుతున్నారు. పై విషయమై సంగారెడ్డి అసిస్టెంట్ కమిషనర్ శ్రీనివాసరెడ్డి స్పందిస్తూ శాఖాపరమైన చర్యలు తీసుకుంటానని చరణ్ టీవీ ప్రతినిధితో తెలిపారు. అవినీతి ఆబ్కారీ అధికారులపై పూర్తి సమాచారం త్వరలో.